ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం మొదటి 10 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఈ సంగతులు జరిగిన పిమ్మట పారసీక దేశపు రాజైన అర్తహషస్త యొక్క ఏలుబడిలో ఎజ్రా బబులోను దేశం నుండి యెరూషలేము పట్టణమునకు వచ్చెను. ఇతడు శెరాయా కుమారుడై ఉండెను. శెరాయా అజర్యా కుమారుడు, అజర్యా హిల్కియా కుమారుడు. ఇక్కడ ఈ సంగతులు అంటే మనం పైన గత వారంలో ధ్యానించుకున్నాం. వారు రాజు వారికి సహాయం చేశాడు కనుక వారు దేవుని మందిరాన్ని కట్టి వారు దాన్ని ప్రతిష్ఠించారు. సో అంతవరకు మనం గత వారంలో మనం చూసాం. ఎందుకంటే వారు మీరు మళ్ళీ చూసుకున్నట్లయితే 15వ వచనంలో ఉంది, రాజైన దర్యావేషు ఏలుబడి యందు 6వ సంవత్సరము ఆదారు నెల 3వ నాటికి మందిరము సమాప్తి చేయబడెను. అప్పుడు చేయబడిన తర్వాత అప్పుడు ఇశ్రాయేలును యాజకులను లేవీయులను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరమును ఆనందముతో ప్రతిష్ఠించిరి. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు 7వ వచనంలో ఎజ్రా గురించి ఇక్కడ రాయబడి ఉంది. ఎజ్రా యొక్క మూలాలు ఏంటి అనేది కూడా ఉందన్నమాట. మన మూలాలు కూడా మనం సరిగా తెలుసుకోవాలి. చాలామంది ఏంటంటే మన మూలం భౌతికంగా కాదు కానీ ఆత్మీయంగా చూసుకోవాలి. భౌతికంగా నేను నా వంశం గొప్పది, మా తాతలు గొప్పోళ్ళు, వీళ్ళంతా గొప్పోళ్ళు, అది కాదు. కానీ మన వంశం ఈ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఈ పద్ధతిలో కాదు. అయితే మన యొక్క మూలాలు, మన వంశావళి ఆదాము నుంచి ఆరంభమైంది. ఆదాము వంశావళి అంతా కూడా పాపులే. ఎంత ఘనులైనప్పటికీ, ఎంత ఐశ్వర్యమైనప్పటికీ, అన్ని అందచందాలు ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా పాపులే. అయితే పాపులు నశించిపోవాలి. దేవుని ఎరగని వారుగా ఉన్నారు, దేవునికి దూరంగా ఉన్నారు, దేవునితో సంబంధ సహవాసాలు లేని వారుగా ఉన్నారు. పాపైన అనేవారు, పాపులు అనేవారు అపవిత్రులు. పరిశుద్ధుడైన దేవునితో సంబంధ సహవాసాలు లేవు. కాబట్టి పాపి తన పాపంలోనే చనిపోతే ఆత్మ నరకంలోకి వెళ్ళిపోతుంది. శరీరము ఆదాములాగే శరీరం కూడా చనిపోతుంది. చనిపోయిన ఆదాము తిరిగి ఏ నేల నుంచి తీయబడ్డాడో ఆ నేలలోనే కూర్చివేయబడ్డాడు. అలాగే ఈ నేల నుంచి వచ్చిన ఈ మన దేహాలు ఒకరోజు చనిపోతే ఆ నేలలోనే పూడ్చివేయబడతాయి. అయితే ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళటానికి అర్హత లేదు. అందుకనే యేసు ప్రభు మనందరి పాపాన్ని సిలువలో పరిహరించాడు. తానే అప్పగించుకుని మన పాప శిక్ష సిలువలో తానే భరించి మరణాన్ని రక్తం కార్చి మరణాన్ని జయించాడు. కాబట్టి మన అపరాధముల కొరకు అప్పగింపబడి మనల్ని నీతిమంతులుగా తీర్చుటకు తిరిగి లేపబడ్డాడు. ఈ సత్యాన్ని ఎరిగిన మనము ఇప్పుడు క్రీస్తు యేసు వంశావళిలోకి వచ్చాం. కడపటి ఆదాము వంశావళిలోకి వచ్చాం. ఇది ఆత్మీయ సంబంధ సహవాసాలు, ఇవి శాశ్వతమైనవి. ఆదాము నుండి వచ్చింది కూడా శాశ్వతమైంది. మొదటి ఆదాము నుంచి వచ్చింది పాపం కనుక, పాపపు వంశావళిలో ఉన్నాం కనుక ఆత్మ నిత్య నరకానికి వెళ్ళాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా యేసు ప్రభులోనికి వచ్చాం కనుక, యేసు ప్రభు యొక్క వంశావళిలోనికి వచ్చాం కనుక, దేవుని యొక్క పిల్లలు మనం అయ్యాం కనుక ఇప్పుడు మన పాపం పరిహరింపబడింది, క్షమించబడింది. అన్యోన్య సహవాసం కలిగి అనుదినము అంతవరకు నడుచుకున్నట ద్వారా ఈ శరీరం చనిపోయి నేలలోకి వెళ్ళిపోయినప్పటికీ ఆత్మ మన దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది, పరలోకానికి వెళ్తాం. దేవుని పిల్లలు దేవుని దగ్గర ఉంటారు నిత్యత్వంలో. అయితే ఆదామునందు పాపులుగా చనిపోయిన పిల్లలంతా సాతానుతో పాటు నరకంలో నిత్యం ఉంటారు. సో ఈ తేడా మనం చూసుకోవాలి ఇక్కడ. అందుకనే సేవ చేయటానికి కూడా అధికారము, ఆధిక్యత, మూలాలు అనేవి తెలుసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు స్థానములో మానవాళి పాపాన్ని పరిహారం చేసి వారిని ఆశీర్వదించడానికి ఇంకెవరూ కూడా లేరన్నమాట. లేని వారిని అందరూ కూడా వారే మా దేవుడని, ఈమె మా దేవతని, ఆ విధంగా అసలు దేవుడే లేడని ఇష్టానుసారంగా వంశావళి లేని వారుగా ఉన్నారు. కనుక అటువంటి పరిస్థితులు మనం లేకుండా దేవుని దయ వలన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట గొప్ప ధన్యత. యేసు ప్రభులో మనకిప్పుడు దేవుని సేవ చేసే ఆధిక్యత కూడా ఇచ్చాడు. దేవునికి సమీపంగా ఉండే ఆధిక్యత కూడా ఇచ్చాడు. మనకి దేవుడు మన మాటలు ఆలకించేవాడుగా ఉంటున్నాడు. కుమారుడు మాట్లాడినప్పుడు తండ్రి ఎలా వింటాడు, సో అలాగే వింటున్నాడు. ఆ కుమారుడికి తండ్రి ఏదైనా పని చేయమంటే అలాగా ఈ పని చేయి, ఆ పని చేయి, ఈ పరిచర్య చేయి అని మనకు చెబుతున్నాడు. దేవుడు మనల్ని ఇక్కడ ఖాళీగా పెట్టలేదు, అందరికీ కూడా పరిచర్య ఇచ్చాడు. కానీ చాలామంది క్రైస్తవులు నేటి దినాల్లో బోధ వినక, బోధ నేర్చుకోక, వాక్యాన్ని ఎరగక, బోధించేవారు కూడా ఏముందో తెలియక ఆ విధంగా సంఘము జస్ట్ యేసు ప్రభు నమ్ముకుంటే చాలు, అని వెళ్ళిపోతున్నారు. అనేకుల యొక్క అయోగ్య ప్రవర్తన బట్టి వారు చాలామంది లోకంలో శాంతి సమాధానం లేని వారు ఉంటున్నారు. అటువంటి సందర్భాల్లో కూడా బోధకులు మిమ్మల్ని మీ దుఃఖ దినములు సమాప్తం అయిపోతాయి ఇక్కడికి వస్తే లేక అంటున్నారు. కానీ యేసు ప్రభులో పాపక్షమాపణ పొంది యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉంటే ద్వారా దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. కొన్నిసార్లు మీరు అస్వస్థత గురైనప్పటికీ కూడా ప్రార్థించగా మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తాడనే విధానాన్ని కాకుండా ఏమి చేయకపోయినప్పటికీ కూడా దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఇదైపోతుంది అదైపోతుందని వారు ఉన్న స్థితిలోనే ఆత్మీయ పసితనంలోనే పాపులుగానే పెట్టేస్తున్నారు తప్ప మార్పు చెందేవారుగా ఉండట్లేదు. అయితే ఇక్కడ మనం బోధించినప్పటికీ కూడా వినేవారు కొంతమంది ఉంటున్నారు, 20-30 మంది, మిగిలిన వాళ్ళంతా కూడా అదే స్థితిలో ఉంటున్నారు అన్నమాట. అందుకనే అటువంటి వారు దేవునికి లెక్క చెప్పాలి, జాగ్రత్తగా ఉండాలి. మనం అంతవరకు కూడా ఈ పట్టుదల కలిగి ఉండాలి. ఇప్పుడు చివరికి ఇక్కడ ఈ సంగతులు చెప్తున్నాడంటే అర్తహషస్త పారసీక దేశపు రాజైన అర్తహషస్త యొక్క ఏలుబడిలో ఎజ్రా బబులోను నుండి ఏం చేశాడు, యెరూషలేముకి వచ్చాడు. అయితే ఈయన ఎవరంటే యాజకుడు. యాజకుడు ఎవరు యాజకులు అంటారు పాత నిబంధనలో అంటే చూడండి ఇక్కడ 6వ వచనం, 6 లేకపోతే 5వ వచనం చదువుదాం. బుక్కి అబీషువ కుమారుడు, అబీషువ ఫీనేహాసు కుమారుడు, ఫీనేహాసు ఎలియాజరు కుమారుడు, ఎలియాజరు ప్రధాన యాజకుడైన
అహరోను
ప్రధాన యాజకుడైన ఆరోను. కాబట్టి ఈ ఏ వంశావళితో లింక్ అయింది, జత చేయబడ్డాడు ఎజ్రా? అహరోను సంతతి.
అహరోను
అహరోను సంతతి. యాజక ధర్మం ఎవరు చేయాలి? అహరోను సంతతి, ప్రధాన యాజకుడు. ఇప్పుడు మన ప్రధాన యాజకుడు ఎవరు?
యేసు.
యేసు. కాబట్టి యేసు రక్తం చేత కడగబడిన మనమంతా ఎవరు? యాజకులు. కాబట్టి యాజక ధర్మాన్ని చేసే ఆధిక్యత ఎజ్రా పొందాడు. ఎందుకంటే తన వంశావళి అహరోనుతో ఉందన్నమాట. కాబట్టి అందుకని 6వ వచనంలో ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ఏం కలిగిన వాడు?
ప్రవీణత
ప్రవీణత గల శాస్త్రి. ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రం.
ధర్మశాస్త్రం.
కాబట్టి యాజకులైన వారు ధర్మశాస్త్రాన్ని బాగుగా ఎరగాలి, లేకపోతే అది సేవ పొరపాటుగా జరుగుతుంది. ధర్మశాస్త్రంలో ఉన్నట్టే చేయాలి కానీ ఇటు అటు చేయటానికి వీల్లేదు.
ఇప్పుడు పాత నిబంధనలో మనం దాన్ని నమూనాగా చూసుకోవాలి. పాత నిబంధన ధర్మశాస్త్రాన్ని, దాన్ని కొత్త నిబంధనలో ఆత్మీయంగా ఎలా చేయాలనే విషయాలు కొత్త నిబంధనలో చేయాలి. అక్కడ భౌతికంగా ఉంటే ఇక్కడ ఆత్మీయంగా చేయాలి. అక్కడ దహన బలి అర్పించి ఆరాధన చేసేవారు. ఇప్పుడు మనం యేసు ప్రభు ఆల్రెడీ మన కొరకు అర్పించుకున్నాడు కనుక మనం యేసు ప్రభు ద్వారా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. లేక జిహ్వా ఫలాన్ని మనం యేసునామంలో అర్పించాలి. సో కాబట్టి ఇప్పుడు జంతు బలులు అనేవి ఇంకా లేవు. ఒక్క బలి ద్వారా యేసు ప్రభు సంపూర్ణం చేసి ఆయన ప్రధాన యాజకుడయ్యాడు. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి నిరంతరం మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. పరిశుద్ధ స్థలం అనే సంఘంలో మనం ఉండి ప్రార్థన చేస్తున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం, సహవాసం కలిగి ఉంటున్నాం. ఇక్కడ ఉన్నంతకాలం ఈ రీతిగా మనం చేసిన తర్వాత మనం కూడా యేసు ప్రభు రెండో రాకడలో కానీ మనం ఈ లోకాన్ని విడిచినప్పుడు కానీ అతి పరిశుద్ధ స్థలం పరలోకంలోకి వెళ్ళిపోతాం. ఆ సిద్ధపాటు అందరికీ కూడా అవసరం అన్నమాట. ఇదే ఈ లోకమే శాశ్వతమైన లోకంలాగా అనుకుంటే లోకస్తులాగా మన ఆత్మీయ జీవితంలో చాలా నష్టపోతాం, మోసపోతాం. అలా లేకుండా ప్రతి కుటుంబం కూడా గమనించేవారుగా ఉండాలి. ఆ విధంగా చేసిన తర్వాత 10వ వచనంలో ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాన్ని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలుకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకును. 6వ వచనంలో ఏం చూసాం? ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి. కొత్త నిబంధనలో గమలీయేలు కూడా ప్రవీణత గల శాస్త్రి అని అక్కడ ఉన్నది. అంటే ఈ గమలీయేలు దగ్గర ఎవరు నేర్చుకున్నారు ధర్మశాస్త్రాన్ని? పౌలు నేర్చుకున్నాడు. సౌలుగా ఉన్న పౌలు నేర్చుకున్నాడు. సౌలు అనబడిన పౌలు నేర్చుకున్నాడు. అయితే కొత్త నిబంధన వచ్చిన తర్వాత ఇంకా బలులు ఆ సిస్టమ్ అంతా మారిపోయింది కదా, దాని ప్రకారమే చేస్తూ క్రీస్తు విరోధులుగా వారు ఉంటూ వచ్చారు. కాబట్టి అలా కాకుండా గమలీయేలు కూడా ఒక సందర్భంలో అయ్యలారా వీరితో పోట్లాడకండి, ఇది ఇక్కడ క్రీస్తు విషయమైన ఈ పరిచర్య, అది ఒకవేళ దేవుని వల్ల కలిగింది కాదంటే అదే పోతుంది, మనం పోరాడవలసిన పని లేదని కొంతమందిని గొడవ చేసేవారిని అల్లరి చేసేవారిని ఆపేయడం అన్నమాట. సో కనుక ఏది దైవ చిత్తానుసారమైంది అది కొనసాగుతుంది, ఏది దైవ చిత్తానుసారమైంది కాదు అదేమవుతుంది, ఆగిపోతుంది. అందుకనే మనం దైవ చిత్తానుసారమైన నేర్చుకోవాలి, దైవ చిత్తానుసారమైన కాని ఏం చేయాలి, పక్కన పెట్టాలి. ఇప్పుడు విచక్షణ కలిగి ధర్మశాస్త్రం ద్వారా వచ్చే లాభం ఏంటి, తర్వాత అనేది కూడా కొత్త నిబంధన ద్వారా వచ్చే లాభం ఏంటి, దానికి దీనికి తేడా ఏంటి, ఇవన్నీ కూడా చక్కగా తెలుసుకోవాలి. తెలుసుకుని ధర్మశాస్త్రం నైతిక విలువలను కూడా మనకు నేర్పిస్తుంది. ఆ నైతిక విలువలను కూడా మనం నేర్చుకోవాలి. అంటే అబద్ధం ఆడవద్దని, ఒకరికి దొంగిలించవద్దని, వారిని ఆశించవద్దని కదా. కొత్త నిబంధనలు కూడా దాన్ని ఏం చేయాలి, మనం పాటించాలి. భౌతికంగా పాటించాలి, ఆత్మీయంగా కూడా పాటించాలి. ఇప్పుడు 10వ వచనంలో ఏముందంటే, ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రం ఏం చేసేవాడు? పరిశోధించేవాడు. పరిశోధించేవాడు. అర్థమైందండి? పరిశోధన అంటే ఇన్వెస్టిగేట్ చేసేవాడు అన్నమాట. మనం కూడా వాక్యాన్ని చదువుకునేటప్పుడు ముందు ఏం చేయాలి? పరిశోధన చేయాలి. అయితే కొన్నిసార్లు మనం ఏంటంటే మనుషుల మాటలను పరిశోధిస్తాం. మనుషులు ఏదైనా వాగ్దానం చేశారు, ఏదైనా చెప్పారు, ఏదైనా మనకు సాయం చేస్తారు అనుకున్నప్పుడు ఈ మాట సరైందా కాదని పరిశోధించాలి. ఆ వ్యక్తి ఎలాంటి వాడు అనేది ఏం చేయాలి? పరీక్షించాలి. ఈ సత్యాన్ని కూడా మనం పరిశోధించాలి. అట్లాగే బెరియా సంఘం కూడా అపోస్తల కార్యములో 17వ అధ్యాయంలో తర్వాత చూడవచ్చు. వారు కూడా ఏం చేశారు? అపోస్తల పౌలు బోధించిన తర్వాత కూడా ఆయన చెప్పిన వాక్య సత్యాలు అలాగ నున్నాయో లేవనుకుని దినదినము వాక్యాన్ని ఏం చేసేవారు? వారు పరిశోధించేవారు. ఓకేనండి. అట్లా వాక్యాన్ని మనం పరిశోధించి దాన్ని డీప్గా లోతుగా అవగాహన కలిగి ఉండాలి. అట్లా ఉండి మనం అప్పుడు ఇతరులకి బోధ చేయటానికి దేవుడు మనల్ని వాడుకుంటాడు. సో అందుకనే ఈ ప్రావీణ్యత కలవాడు ఇట్లా ధర్మశాస్త్రమును బోధించాలి. కాబట్టి ధర్మశాస్త్రమును మొదటిగా పరిశోధించి దాని చొప్పున ఏం చేశాడు ఆయన? నడుచుకున్నాడు కదా. యేసు ప్రభు కూడా ఏం చేశాడు? బోధించి దాని చొప్పున నడుచుకున్నాడు. ఒక చెంప మీద ఎవరైనా కొడితే రెండో చెంప, మీ ఒక అంగీని ఎవరైనా లాక్కుంటే అలా ఇంకొక అంగీ కూడా ఇచ్చి, అట్లా ఎవరైనా ఒక శత్రువులు నిన్ను బాధ పెట్టడానికి ఒక మైలు దూరం నడిచి వెళ్ళంటే 2 మైళ్ళు. కాబట్టి అట్లా శ్రమ జీవితానికి కూడా అలవాటు పడి ఉండాలి అని శత్రు విరోధిగా ఈ రీతిగా పనిచేస్తుంటాడు. కాబట్టి పరిశోధించి దాని చొప్పున ఎంచుకొని నడుచుకోవటం చాలా ప్రాముఖ్యం. ఇట్లా ఆయన నడుచుకున్నాడు. మొట్టమొదటిగా తాను పరిశోధించి లేఖనాల్లో ప్రవీణుడై తర్వాత దాన్ని తెలుసుకున్న దాన్ని అనుసరిస్తూ వచ్చాడు. నేటి దినాల్లో ఇటువంటి బోధకులు మనకు అవసరం అన్నమాట.
కేవలం చెప్పి వెళ్ళిపోవటం కాదు కానీ, వెనకేదో చీకటి జీవితం జీవించేది కాదు కానీ, ఇటువంటి జీవితం మనందరికీ అవసరం. పౌలు కూడా మనం వినేవారు కూడా, కేవలం బోధించేవారు కాదు కానీ వినేవారు కూడా ఉండాలి. వినేవారు కూడా ఆ రీతిగానే చేయాలి. వినే దేని కొరకండి? పాటించడం చేయాలి. లేఖనాలు కూడా ఏం చేయాలి? ఎరగాలి. అది ఎరిగి ఆ విధంగా చేయాలి. లేకపోతే ఎవరు చెప్పింది అది కరెక్టే అనుకుంటాం, ఇష్టానుసారంగా వెళ్ళిపోతూ ఉంటాం. ఇశ్రాయేలుకు దాని కట్టడలను విధులను నేర్పుటకు దృఢ నిశ్చయము దాన్ని పరిశోధించి రూఢి అని తెలుసుకున్న తర్వాత ఎరిగిన దాన్ని ఏం చేశాడు?
చేస్తారు
తాను పాటించి ఇశ్రాయేలు కూడా దాంట్లో ఉన్న కట్టడలను విధులను,
నేర్పుట
కట్టడలు కదా. ఆ కట్టడలు అంటే అర్థం ఏంటి? దహన బలి యొక్క కట్టడ, సమాధాన యొక్క బలి యొక్క కట్టడ, గుడారంలో అతి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం యొక్క కట్టడ, ఎవరు ఎలా సేవ చేయాలి, ఇవన్నీ కూడా ఏంటి? కట్టడలు తెలుసుకోవాలి. నేటి దినాల్లో కూడా అందుకనే సండే సర్వీస్, సండే సర్వీస్ అంటారు కానీ బల్ల మధ్యలో ఎందుకు పెడతారు? ముందు ఆరాధన ఎందుకు చేస్తారు? తర్వాత సమాధాన బలి అంటే పరీక్షించుకుని సరి చేసుకుని దేవునితో మనుషులతో సమాధాన పడే రీతిగా రెండు రకాలైన మనం భాగాలు కలిగి ఉన్నాం. ఆదివారం పరిచర్యలు ఇవన్నీ ఎట్లా వచ్చినాయో తెలియదు అన్నమాట. భక్తసింగ్ గారు పెట్టారండి అంటారు. భక్తసింగ్ గారు తనంతటి తాను తన సొంతంగా పెట్టడానికి లేదు, ఆయన లేఖనాల నుంచే పెట్టాడు. ఇప్పుడు ఈయన కూడా ఎందుకు నేర్చుకున్నాడు ఎజ్రా? తన సొంత మాటలు చెప్పడానికి వీలు లేదు. దావీదు లాంటి వాళ్ళు ఏం చేశారు? ఆ లేఖనాన్ని, ధర్మశాస్త్రాన్ని సరిగా ఎరక్క దాన్ని పఠించక పాటించడం తెలియలేదు. మందసాన్ని ఇష్టానుసారంగా తీసుకొచ్చాడు. ఫిలిస్తీన్లు ఎట్లా తీసుకెళ్లారు, ఈయన కూడా అట్లే బండి మీద తీసుకొచ్చాడు. లేవీలు దాన్ని మోసుకురావాలి. ఈ సత్యాన్ని ఎరగకుండా ఆ విధంగా చేశాడు. కనుక ఉజ్జా మరణం ద్వారా కళ్ళు తెరవబడ్డాయి. ఇంటికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బాగా క్షుణ్ణంగా చదువుకుని 3 నెలలు ధర్మశాస్త్రాన్ని చదివి, అయ్యో ఈ పొరపాటు ఏం జరిగిందంటే దీన్ని లేవీలే మొయ్యాలి, వారి సైతం ముడితే ఏమవుతుంది, చచ్చిపోతారు, చనిపోతారు అని తెలుసుకుని అప్పుడు మనుషులందరితో సంప్రదించగా ఇది లేవీలే దీన్ని తీసుకురావాలని వారిని అపాయింట్ చేసి తీసుకొచ్చినప్పుడు అది సక్సెస్ఫుల్గా వస్తున్నప్పుడు ఏమవుతుందండి, ఆయన సంతోషంతో నాట్యం చేశాడు అన్నమాట. అది రోడ్ల మీద, సంఘాల్లో కాదు.
అయితే అది కొన్ని కొన్ని ఇప్పుడు అది భౌతికంగా యాక్షన్లు సంఘంలో చేయవలసిన పని లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆత్మ పరిచర్య ఇది. ఆ దినాల్లో శరీర పరిచర్య, శరీరానుసారంగా చేశాడని అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు పెట్టడానికి వీల్లేదు. లోకంలో అది చేస్తారు, లోకాన్ని తీసుకొచ్చి అలాంటి డ్యాన్స్లు ఇవన్నీ ఇక్కడ పెట్టవలసిన పని లేదు. కాబట్టి అలాగా మనమందరం కూడా ఎజ్రా వంటి ప్రవీణులు కావాలి. దేవుని వాక్యంలో దేవుని సరిగ్గా ఎరగాలి, వాక్యాన్ని ఎరగాలి, దాన్ని పాటించాలి. సో దాన్ని ఇతరులకు కూడా మనం బోధించే స్థాయిలో మనం ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.